రామకృష్ణ పరమహంస వివిధ మత మార్గాలను అంటే శాక్త, వైష్ణవ, ఇస్లాం, క్రైస్తవత సాధనలను స్వయంగా ఆచరించి అన్ని మార్గాలు చివరికి ఒకే దేవుని వద్దకు చేరుస్తాయి అనే సత్యాన్ని లోకానికి చాటారు. వివిధ రూపాల్లో పూజించేది ఒకే బ్రహ్మం లేదా సచ్చిదానందం అని నిరూపించారు. రామకృష్ణుని జీవితం కాళీమాత పట్ల అపారమైన, మాతృమూర్తి పట్ల చిన్న బిడ్డకు ఉండే అమాయకమైన ప్రేమ, భక్తితో నిండి ఉండేది. సాధనలో రామకృష్ణ అనుభవించిన పరమహంస స్థితులు అపూర్వమైనవి. రామకృష్ణ బోధనలు కేవలం గ్రంథాల నుండి వచ్చినవి కావు, స్వయంగా అనుభవించిన సత్యాలు. రామకృష్ణ సంక్లిష్టమైన ఆధ్యాత్మిక విషయాలను కూడా చిన్న చిన్న పిట్టకథల రూపంలో చాలా సరళంగా చెప్పేవారు. ప్రపంచంలో ఉంటూనే నిష్కామ కర్మతో జీవితాన్ని ఎలా కొనసాగించాలో, భగవంతుని ప్రేమను ఎలా పొందవచ్చునో మనకు నేర్పించారు. రామకృష్ణుడు శిష్యుడైన నరేంద్రునిలోని అపారమైన శక్తిని, సేవా లక్ష్యాన్ని గుర్తించి దాన్ని లోక కళ్యాణానికి ఉపయోగించేలా తీర్చిదిద్దారు. రామకృష్ణ మఠం మిషన్ రూపంలో సేవలు నేటికి ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతుండడం విశేషం.